దుబ్బాక నియోజకవర్గంలో మరి చెల్లాపురం గ్రామంలో, దుంపలపల్లిలో, దుబ్బాక మొత్తం మండలంలో మున్సిపల్ పరిధిలో ఉన్న మరి కొనుగోలు కేంద్రాలను, వరి కొనుగోలు కేంద్రాలను ఈరోజు ప్రారంభోత్సవం చేసుకోవడానికి రావడం జరిగింది. మరి రైతులు మరి గతంలో తెలంగాణ రాకముందు, మల్లన్న సాగర్ ప్రాజెక్టు కట్టకముందు, కొండపోచమ్మ కట్టకముందు, ఈ ప్రాంతంలో రంగనాయక సాగర్ కట్టకముందు ఏ విధంగా ఉండనో మరి వాళ్ళ బాధలు ఇప్పుడు చెప్తున్నారు. మరి ఇప్పుడు తెలంగాణ వచ్చిన తర్వాత ఇన్ని ప్రాజెక్టులు కట్టిన తర్వాత మరి గతంలో గుంట రెండు గుంటలు కూడా పారే పరిస్థితి లేకుండే. ఇవాళ ఒక్కొక్క రైతును అడిగితే చాలా సంతోషంగా అనిపిస్తున్నది. కెసిఆర్ వచ్చిన తర్వాత, ప్రాజెక్టులు కట్టిన తర్వాత, సార్ నేను ఐదు ఎకరాలు వేసుకున్నా, ఆరు ఎకరాలు వేసుకున్నా, నేను పది ఎకరాలు వేసుకున్నా అని చెప్పి ఊర్లో ఉన్న రెండు వేల ఎకరాలు మరి కాస్తు కావడం అంటే మరి ఆషామాషి కాదు. మరి మా దుబ్బాక కెనాల్ ద్వారా మరి రాజక్కపేట వరకు వచ్చిన ఈ కెనాలు ఇంకా పూర్తి కాలేదు. మరి దీని పక్కన ఉన్న గ్రామాలు గతంలో గ్రా ఏ గ్రామం పోయినా రెండు వందల ఎకరాలు, వంద ఎకరాలు వేసుకుంటే చాలా గొప్పగా ఉంటుండే నాట్లు. ఈరోజు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళని తీసుకొచ్చి ఇప్పటిదాకా గణాంకాలు లెక్క పెడితే మరి పంతొమ్మిది వేల పంతొమ్మిది వందల అరవై ఎకరాలు మరి కాసు కావడం అని చెప్పడం జరిగింది. ఏది ఏమైనా దరిదాపులో రెండు వేల ఎకరాలు, రెండు వేల ఎకరాలు అంటే ఎంత పర్సంటేజ్ పెరిగిందో మనం ఒక్కసారి ఆలోచించాలి. మరి ఇదంతా ఎవరి వల్ల అయింది, ఎట్లా అయింది? మరి ఇంకా కూడా పూర్తిగా కాలువలు తవ్వినట్టయితే మరి ఈ ప్రాంతంలో మరి బ్రహ్మాండంగా మరి అన్ని గ్రామాలకు కూడా నీరు అందించే పరిస్థితి ఉంటుంది. మరి ఇప్పుడు గతంలో ఏదైతే ప్రాజెక్టులు కట్టి ముఖ్యమైన కాలువలు అయినాయో మరి దీనికి సబ్ కెనాల్స్ పిల్ల కాలువలు ఏదైతే ఉందో పిల్ల కాలువలు ఇంకా పూర్తిగా కాలేదు. మరి దయచేసి మరి పిల్ల కాలువలకు బడ్జెట్ కేటాయించి ల్యాండ్ అక్విజిషన్ చేసి మరి త్వరలో మరి యాసంగి నాట్లు మరి ఇంకొక నెల రెండు నెలలు అయితే మరి యాసంగి కోసం తుకాలు పోసుకునే పరిస్థితి ఏర్పడుతుంది. మరి ఆ తుకాలు పోసుకునే లోపల మరి పిల్ల కాలువలు ఏదైతుందో మరి దాన్ని పూర్తిగా కేసులో ఉన్న ల్యాండ్స్ కానీ ల్యాండ్ ల్యాండ్ ఎక్విజిషన్ సంబంధించింది కానీ మరి ఈ ఎల్ఏకి డబ్బులు ఇవ్వాల్సింది పూర్తిగా ప్రభుత్వము మరి ఇప్పటి వరకు ఎప్పుడు కూడా పట్టించుకోలేదు. దయచేసి మరి మా రైతుల తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం, ఖచ్చితంగా ఈ పిల్ల కాలువలు తవ్వినట్టయితే మరి ఈ ప్రాంతంలో మరి ఇంకా బ్రహ్మాండంగా ఇంకా పది పదిహేను వేల ఎకరాలు మరి కాసు చేసుకునే మరి రైతులు సిద్ధంగా ఉన్నారు. మరి త్వరలో ఈ పిల్ల కాలువలు పూర్తి చేసి మరి మల్లన్న సాగర్ దుబ్బాక కెనాల్ కానీ మరి అదేవిధంగా శంకరంపేట కెనాల్ కానీ రామాయంపేట కెనాల్ కానీ ఈ కెనాల్స్ పూర్తి చేసినట్టయితే దాదాపు నియోజకవర్గంలో ప్రతి నియోజక ప్రతి మండలంలో కూడా ఐదు నుంచి ఆరు వేల ఎకరాలు మరి అదనంగా సాగు చేసడానికి అన్ని విధాల మరి వాటర్ ఉన్నది. ఖాళీ కాలువలు లేక ఆగిపోయింది. మరి మేము ఖచ్చితంగా ఇక్కడ నుంచి హైదరాబాద్కు నీళ్ళు తీసుకెళ్తా అంటుర్రు, ఇంకా వేరే వేరే జిల్లాలకు తీసుకెళ్తా అంటుర్రు. మరి నష్టపోయింది మా దుబ్బాక, మా తొగుట, మా దౌలతాబాదు, మా రాయపోలు, మరి మా మిడిదొడ్డి. మేము నష్టపోయినాము, మా రైతులు మునిగిపోయి ఇబ్బందుల పాలైనరు. మరి మాకు ఖచ్చితంగా నీళ్ళు ఇచ్చినాకనే మీరు హైదరాబాద్కు నీళ్ళు తీసుకుపోవాలని చెప్పి మా రైతుల పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా రైతులకు నీళ్లు ఇవ్వకపోతే మరి మా ప్రాజెక్టు పూర్తి చేయకపోతే మీరు హైదరాబాద్కు నీళ్లు తీసుకపోతే మరి రైతులు పూర్తిగా వ్యతిరేకిస్తున్నారు. మరి పెద్ద ఎత్తున మరి ధర్నా చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. ఈరోజు మరి కరెంటు కూడా పూర్తిగా రావడం లేదు. మరి కరెంటు కూడా గతంలో మరి ఇరవై నాలుగు గంటలు కరెంటు వచ్చేది. ఈ రోజు చూసినట్టయితే ఎనిమిది గంటలు తొమ్మిది గంటలు కూడా రావడం లేదు. అది కూడా నాణ్యమైన కరెంటు కూడా రావడం లేదు. ఏ గ్రామం పోయినా కానీ మరి గతంలో మేము గిడ్డంగులు కట్టినాం రైతుల కోసం. మరి ఈ రెండు సంవత్సరాలు పూర్తి అవుతున్నది. ఏ గ్రామంలో ఇప్పటి వరకు కూడా ఒక గిడ్డంగి కట్టిన పరిస్థితి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడ కూడా ఈ రోజు వరకు దాఖలాలు లేవు. మరి గతంలో అన్ని గ్రామ పంచాయతీలలో కూడా మరి గిడ్డంగులు కట్టి మరి అన్ని మరి రైతు సంఘాలు కట్టి మరి రైతు సంక్షేమ సంఘాలలో మరి రైతు వేదికలలో మరి దాని గురించి ధాన్యం గురించి మందు సంచుల గురించి యూరియా గురించి అమోనియా గురించి మరి దుక్కి మందు గురించి ప్రతి నెలకొకసారి రివ్యూ పెట్టుకునే పరిస్థితి ఉండే. ఇవాళ దేని మీద కూడా ప్రభుత్వము మరి పట్టించుకునే దాఖలాలు లేవు. ఈసారి మొన్న వర్షాకాలంలో కూడా పోయిన వర్షాకాలంకు ఈ వర్షాకాలంకు.